శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మీ పిల్లలకు వివాహం జరగడం లేదా? మంచి అల్లుడు కావాలా లేక కోడలి కోసం ఎదురు చూస్తూ ఉన్నారా? మాటలు జరిగిపోతూ ఉంటాయి. 1-2 సార్లు పెళ్లి చూపులకు కూడా వెళ్తూ ఉంటారు. కానీ చివరికి మాత్రము సంబంధం కుదరదు. మీ పిల్లల వయసు 28 లేదా 30 సంవత్సరాలు దాటిపోయిందా అంటే జాతకంలో ఏదో ఒక దోషం ఉంది అని అర్థము. జాతకం సరిగ్గా ఉంటే ఇతర పిల్లలలాగే మీ పిల్లల వివాహం కూడా 25, 27 సంవత్సరాల వయసులో జరిగి ఉండేది. మీకు మీరు పుట్టిన సమయం తెలియకపోయినా, మీరు ఎక్కడా కూడా రాసి పెట్టుకోకపోయినా, ఏ కారణం చేతైనా మీరు జాతకం చూపించుకోలేకపోయినట్లయితే జాతకంలో ఉన్న దోష నివారణ కోసము కొన్ని సులభమైన ఖర్చు లేని పరిహారాలు ఉన్నాయి. ఈ పరిహారాన్ని కేవలము ఒక్కరోజు మాత్రమే చేయాలి. మీ ఇంట్లో కూడా తప్పకుండా పెళ్లి బాజాలు మోగుతాయి. ఈ ఉపాయాన్ని ఎవరు చేయాలి? ఎవరికైతే వివాహం జరగాలో ఆ పిల్లవాడు కానీ లేదా ఆ అమ్మాయి కానీ స్వయంగా చేసుకోవడం చాలా మంచిది. లేదంటే తల్లి, తండ్రి లేదా కుటుంబంలో ఎవరైనా కూడా వారి కోసం చేయవచ్చు. మీ పిల్లలు విదేశాలలో ఉన్నా లేదా భారతదేశంలోనే ఎక్కడో దూరంగా ఉన్నా కూడా ఈ పరిహారాన్ని ఇంట్లో వారు చేయవచ్చు. ఈ పరిహారం చేసుకోవడానికి మీకు కేవలము ఒక చీపురు మాత్రమే అవసరము. అది కూడా మీ ఇంట్లో రోజూ ఉపయోగించుకునే పాత చీపుర, దాదాపు పడేసే స్థితిలో ఉన్నది అన్న చీపుర మీకు ఈ పరిహారం కోసము ఉపయోగపడుతుంది. కానీ ఆ చీపుర కొబ్బరి పుల్లలతో తయారు చేసిన చీపుర అయి ఉండాలి. అది కూడా పాత చీపుర అయి ఉండాలి. మీ మనసులో ఈ పాటికే ప్రశ్నలు వచ్చుంటాయి, అసలు చీపుర ఎందుకు అని. ఒక నమ్మకం ప్రకారము చీపుర లక్ష్మీదేవికి సంకేతము. కొందరు లక్ష్మీ పూజ రోజున కొత్త చీపురును కూడా కొని తెచ్చుకుంటూ ఉంటారు. కాబట్టి మీరు కొబ్బరి పుల్లలతో తయారు చేసిన చీపురును, పాత చీపురును తీసుకోండి. ఈ పరిహారాన్ని ఎప్పుడు చెయ్యాలి అంటే గురువారం రోజు చేసుకోవాలి. అది కృష్ణపక్షమైనా శుక్లపక్షమైనా సరే, ఏ గురువారమైనా సరే మీరు మీ అమ్మాయి లేదా అబ్బాయి కోసము ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. పరాశర జ్యోతిష్యం ప్రకారము అమ్మాయిల వివాహానికి గురుగ్రహము కారకము. గురుగ్రహానికి పసుపు ద్వారా బలం వస్తుంది. అదేవిధంగా అబ్బాయిల వివాహానికి శుక్రగ్రహము కారకము. పెరుగు లేదా సుగంధ ద్రవ్యాలు వాడకం ద్వారా శుక్రుడికి బలం పెరుగుతుంది.
ఈ పరిహారాన్ని మొదలు పెట్టే ముందు కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనము చెప్పుకునే పరిహారాలు అన్నీ కూడా చాలా సులభంగానే ఉంటాయి. ఎందుకంటే ఈ పరిహారంలో ఎటువంటి పూజలు కానీ, దానాలు కానీ, నదిలో ప్రవహింప చేయడం కానీ, లేదా ఏదైనా భూమిలో పాతి పెట్టడం వంటివి ఏమీ లేవు. ఏం చెయ్యాలి అంటే అమ్మాయి వివాహం కోసము ఈ పరిహారాన్ని చేస్తూ ఉన్నట్లయితే గురువారం సాయంత్రము మీరు ఈ చీపురుని ఇంటి తూర్పు దిశలో ఉంచాలి. తూర్పు దిశ అంటే సూర్యుడు ఉదయించే దిశ. ఇంటి తూర్పు దిశలో ఏదైనా మూలన ఈ చీపురున రాత్రంతా కూడా ఉంచాలి. ఒక స్పూన్ పసుపుని 3-4 స్పూన్ల నీటిలో కలిపి ఒక పలచగా ఒక ద్రావణంలాగా తయారు చేసుకోవాలి. ఈ ద్రావణం యొక్క కొన్ని చుక్కలను మీరు చీపురు పైన చల్లాలి. చల్లేటప్పుడు మీ మనసులో విష్ణుమూర్తిని స్మరించుకోవాలి. మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను మనసులోనే తలుచుకోవాలి. విష్ణుమూర్తిని స్మరిస్తూ చీపురుకు నమస్కరిస్తూ మీ కూతురు పేరు చెప్పుకుంటూ వివాహయోగం త్వరగా కలగాలి అని ప్రార్థించాలి. చీపురుకు నమస్కరించడము అంటే విష్ణుమూర్తి మరియు లక్ష్మీదేవికి నమస్కరించడమే. విదేశాలలో ఉన్న పిల్లల కోసం ఏం చెయ్యాలి అన్న విషయాన్ని కూడా మనము ఈ వీడియో చివరిలోనే తెలుసుకుందాము. అబ్బాయి కోసం ఈ పరిహారాన్ని చేస్తూ ఉన్నట్లయితే మీరు శుక్రవారం సాయంత్రము చీపురును తూర్పు దిశలో ఉంచి దానిపైన పెరుగు చుక్కలు చల్లాలి. పెరుగు గనక మీకు లేకపోయినట్లయితే ఏదైనా సుగంధ ద్రవ్యాలను మీరు చల్లవచ్చు. చల్లేటప్పుడు మీరు మనసులో విష్ణుమూర్తిని స్మరించుకోవాలి. మీ కోరికను మనసులో తలుచుకోవాలి. మీ కుమారుడి పేరును కూడా చెప్పుకోవాలి. వివాహం యోగం త్వరగా కలగాలి అని ప్రార్థించాలి. చీపురుకు నమస్కరించడము అంటే విష్ణుమూర్తి లక్ష్మీదేవికి నమస్కరించడమే. ఇప్పుడు చీపురును తూర్పు దిశలో గోడకి ఆనించి ఉంచవచ్చు. ఇలా చేసిన తర్వాత మీరు వీలైతే సూర్యోదయానికన్నా ముందే నిద్ర లేవాలి. లేచిన వెంటనే చీపురుకు నమస్కరించుకోవాలి. అమ్మాయి కోసం చేస్తూ ఉన్నట్లయితే విష్ణుమూర్తిని స్మరించి త్వరగా వివాహం జరగాలి అని కోరుకోవాలి. అబ్బాయి కోసమైతే శుక్రదేవుడిని స్మరించి త్వరగా వివాహం జరగాలి అని కోరుకోవాలి. ఎందుకంటే శుక్రుడు అబ్బాయిలకు వివాహానికి కారక గ్రహం అవుతుంది. బయటకు వెళ్లే ముందు మీరు చీపురును తీసుకుని బయటకు వెళ్లే ముందు ఒక చిన్న పాత్రలో లేదా ఏదైనా మగ్గు లోటాలో నీటిని నింపి బయట ఉంచుకోండి. మీరు తిరిగి వచ్చేటప్పుడు ఎవ్వరికీ ఎటువంటి ఇబ్బంది కూడా కలగకుండా చేతులు, ముఖము, కాళ్ళు కడుక్కుని ఇంట్లోనికి ప్రవేశించాలి. అందుకే దానికోసం ముందుగానే మీరు ఏర్పాట్లు అనేవి చేసుకోవాలి. సూర్యోదయానికి ముందు చెయ్యగలిగితే చాలా చాలా మంచిది. మీరు ఏదైనా 4 వీధుల కోడలిలోనికి వెళ్ళండి. ఒకవేళ నాలుగు వీధుల కూడలి మీకు దగ్గరగా లేకపోయినట్లయితే, ఎవ్వరూ తిరగని నిర్జలమైన ప్రదేశం ఏదైనా ఉన్నట్లయితే మీరు అక్కడికైనా సరే వెళ్ళవచ్చు. అక్కడికి వెళ్ళి ఏం చెయ్యాలి అంటే, చీపురకు ఏదైనా తాడు లేదా ప్లాస్టిక్ ముక్కలు కట్టి ఉంటాయి కదా, వాటిని తీసేయాలి. అప్పుడు ఆ చీపురును నిర్జలమైన ప్రదేశంలో లేదా నాలుగు వీధుల కూడలిలో ఈ చీపురును ఉంచాలి. చీపురును పుల్లలన్నీ అటు ఇటు చల్లాచెదురుగా పడేయకూడదు. చీపురును చక్కగా తాడు తీసేసి ఒక మూలన పెట్టాలి. చీపురును చూస్తూ లక్ష్మీదేవి, విష్ణుమూర్తి, శుక్రదేవుడిని స్మరించుకుంటూ నమస్కరించుకోవాలి. మీ కోరికను మీ సొంత మాటలలో చెప్పాలి. ఆ తర్వాత ఇంటికి తిరిగి రావాలి. ఇంటి బయట నీటి పాత్రను ఉంచి వెళ్ళారు కదా, ఎవ్వరితోనూ మాట్లాడకుండా చేతులు, ముఖము, కాళ్ళు కడుక్కుని ఇంట్లోనికి ప్రవేశించాలి. ఇప్పుడు మీరు కొద్దిగా దానం చేయాలి. మీరు అబ్బాయి లేదా అమ్మాయి కోసం చేస్తున్నప్పుడు దానము అనేది భిన్నంగా ఉంటుంది. అబ్బాయి కోసమైతే పెరుగు దానం చేయాలి. ఆ పెరుగు కూడా ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళకి ఆ పెరుగుని దానంగా ఇవ్వాలి. అమ్మాయి కోసం చేస్తూ ఉన్నట్లయితే 100 నుండి 150 గ్రాముల పసుపుని దానం చెయ్యాలి. లేదా ఆలయంలో లక్ష్మీనారాయణులకైనా కూడా మీరు సమర్పించవచ్చు. మీ పిల్లలకు వివాహయోగం తప్పకుండా ఏర్పడుతుంది. ఇప్పుడు విదేశాలలో లేదా భారతదేశంలో దూరంగా ఉన్న పిల్లల కోసము మనం ఇప్పుడు పరిహారాన్ని చెప్పుకుందాము. ఏదైనా కారణంతో వారు ఈ పరిహారాన్ని చెయ్యలేకపోయినట్లయితే ముందుగా మీరు మీ పిల్లలకి ఈ పరిహారం గురించి వివరించండి. గురువారం రాత్రి ఇప్పుడు చెప్పిన విధంగా చేసే ప్రక్రియను వీడియో కాల్ ద్వారా పిల్లలకి చూపించాలి. ఒక్కసారి నమస్కరించుకోమని చెప్పాలి. చీపురును ఉంచడము, పసుపు లేదా పెరుగు చుక్కలను చల్లడము ఇవన్నీ కూడా ఇండియాలో ఉన్న తల్లిదండ్రులు చేస్తూ ఉంటారు. పిల్లలు అక్కడ నుండి నమస్కరించుకుని వారి మనసులోని కోరికను చెప్పుకోవడం వలన ఆ కోరిక అనేది త్వరగా సిద్ధించే అవకాశాలు అనేవి ఏర్పడతాయి. అమ్మాయి వివాహం కోసం చేసేవారు గురువారం రాత్రి ఉంచిన చీపురిని శనివారం ఉదయాన్నే తీసుకుని వెళ్ళి మీరు నాలుగు వీధుల కూడలిలో కానీ లేదా ఎవ్వరూ తిరగని నిర్జల ప్రదేశంలో కానీ విడిచిపెట్టాలి. అబ్బాయి కోసం చేసేవారు కూడా, శుక్రవారం చేసిన వారు కూడా శనివారం ఉదయాన్నే చీపురును తీసుకుని వెళ్ళి విడిచిపెట్టండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.